ఎన్నికల్లో ఈ యొక్క పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో మనం తాండూరు పోటీ చేయలేదు కాబట్టి తాండూరు పక్కన పెడితే అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో మన ఓటింగ్ శాతము గణనీయంగా పెరగడం జరిగింది. నేను అందుకు కారణమైనటువంటి కార్యకర్తలందరినీ, నాయకులందరినీ కూడా, దాంతోపాటు అభ్యర్థులందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తాము. గత శాసనసభ ఎన్నికల్లో పోల్చి చూసినట్లయితే ఈ శాసనసభ ఎన్నికల్లో మంచి ఓట్లు రావడం జరిగింది. మనకు అనేకమైనటువంటి ప్రతికూల పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క శాసనసభ ఎన్నికల్లో కార్యకర్తలందరూ కూడా చాలా కష్టపడి పనిచేయడం జరిగింది. మరి ఇప్పుడు ఈరోజు మనకందరికీ తెలుసు, ఆ యొక్క శాసనసభ ఎన్నికలకు సంబంధించినటువంటి వాతావరణం నుంచి మనం బయటికి రాకముందే పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించినటువంటి నగారా ఈ ఐదు పది రోజులలో మోగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటికే ఢిల్లీలో కేంద్ర పార్టీ అన్ని రకాలుగా ఎన్నికలకు సిద్ధం తయారైంది. పూర్తి స్థాయిలో.